మేడ్జ్ జిల్లా గట్కేసర్ మున్సిపల్లో లో మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు షంబేపూర్ రాజు ఆదేశానుసారం బీఆర్ఎస్ పార్టీ నాయకులపై నిన్న జరిగిన దాడిని ఖండించడానికి వారికి సంఘీభావం తెలపటానికి గట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బయలుదేరుతున్న సమయంలో బండారి శ్రీనివాస్ గౌడ్తో పాటు గట్కేసర్ మున్సిపల్ వైస్ చైర్మన్ పలువుల మాధవరెడ్డిని మున్సిపల్ కౌన్సిలర్లను బీఆర్ఎస్ పార్టీ నాయకులను కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతిపక్షాలను అణచివేత ధోరణి అవలంబిస్తే చూస్తూ ఊరుకునేది లేదని బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాలని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చెప్పటం తప్ప ప్రతిపక్షాల ఎమ్మెల్యేల గొంతుకలను నొక్కితే ప్రజలు చూస్తూ ఊరుకునే స్థితిలో లేరని తగిన సమయంలో ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అధికారం శాశ్వతం కాదని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తుపెట్టుకోవాలని వారన్నారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి బీతాళ్ళ నర్సింగ్ బండారి ఆంజనేయులు గౌడ్ షేక్ జహంగీర్ సహకార బ్యాంక్ మాజీ చైర్మన్ డొంకిని విషపతి గౌడ్ సహకార బ్యాంక్ డైరెక్టర్ చందపట్ల ధర్మారెడ్డి మాజీ ఎంపీటీసీలు చెలుకూరి గోపాల్రెడ్డి మంకం రవి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుభాయ్ బొంతా సుధాకర్ పల్లె విజయ్ గౌడ్ కృపానిధి కందకట్ల రాధాకృష్ణారెడ్డి సద్దాం వేణు శ్రీకాంత్ రెడ్డి రాజేష్ గౌడ్ నవీన్ జిల్లా వీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా సభ్యుడు ఎండీ సిరాజ్ మరియు గట్కేసర్ మండలంలోని గ్రామాల వీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు తదితరులను పోలీసులు ముందస్తు అరెస్టులు చేయడం జరిగింది

శంబపూర్ రాజు పార్టీ అధ్యక్షుడు మెర్చల్ జిల్లా అత్యంత పిలుపు మేరకు ఈరోజు మన మెర్చల్ జిల్లాకి వెళ్ళి పెద్ద ఎత్తున మన అర్టిపూర్లు గాంధీ షేర్లింగపల్లి ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి ఉభయ కార్యక్రమం ఉండే అందులో భాగంగా ఈరోజు గట్టిసార్ మున్సిపాలిటీని కానీ మండలం కానీ అందరి ఇక్కడ కార్యకర్తలు కూడా ఇక్కడ స్థానిక పోలీసులు సిఏ గారు అందరూ కూడా మా అందరి కార్యకర్తల ఎన్నికలకు వచ్చి అరెస్ట్ తీసుకొచ్చిదర్ పోలీస్ స్టేషన్లో ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏదైతే హర్తిపుర్ గాంధీ ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ పార్టీలో ఉండే గతంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే పిఏసీ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన పదవిని ఓ ప్రతిపక్ష నాయకుడు సూచించిన వ్యక్తికి ఇవ్వాల్సిన పదవిని అతను కాంగ్రెస్ పార్టీలో చేరిన అట్రీపు గాంధీకి ఇవ్వడం జరిగింది అది రాజ్యాంగానికే విరుద్ధం తప్పది మన ముఖ్యమంత్రి గారు చేసిన ఆ పనిని అందులో భాగంగా మన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడడం జరిగింది గాంధీ గారు అనవసరమైన మాటలు కౌశిక్ రెడ్డి గారిని దూషించి ఎన్నో కలిసి మాటలు మాట్లాడడం జరిగింది దానికి స్పందించిన కౌశిక్ రెడ్డి గారు కూడా అతను ఘాటుగా కూడా హెచ్చరించడం జరిగింది గాంధీ గారికి నీకు దమ్ముంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నావు అంటున్నావు కదా నీకు చాతనైతే బీఆర్ఎస్ పార్టీ కన్వే వేసుకొని మన తెలంగాణ భవన్కి రావాల్సిందిగా కోరడం కౌశిక్ రెడ్డి గారు సవాల్ తీసుకోవడం జరిగింది కానీ ఆ సవాల్ను అతను స్వీకరించకుండా అతని ఇంటి మీదకి ఒక చాలామందిని ఒక పదిహేను ఇరవై వెహికల్స్ మీద వచ్చి గుండాలను రోడీలను పెట్టుకొని వచ్చి కౌశిక్ రెడ్డి గారి ఇంటిని దౌర్జన్యం చేసి ఆ ఇంట్లో భయభ్రాంతులు చేసి అద్దాలు వలగొట్టి మూడిగుడ్లు రాళ్ళు టమాటలతో కూడా దౌర్జన్యం చేయడం జరిగింది అది తెలిసిన మన మన మాజీ మంత్రి హరీష్ రావు గారు మన ఎమ్మెల్యేలు అందరూ కూడా స్పందించి కౌశిక్ రెడ్డి గారి దగ్గరికి పోవడం జరిగింది అలాగే సిపి గారిని కూడా హైదరాబాద్ సిపి సివి ఆనంద్ గారిని కూడా కలుసామని వెళ్తే అతను లేడు కానీ అక్కడ మనోళ్ళు చాలాసేపు కలుసామంటూ కూడా కలవకుండా వాళ్ళని అందరినీ కూడా అక్రమంగా హరీష్ రావు గారిని అరెస్ట్ చేసి రెండు మూడు గంటలు కూడా అతన్ని ఓర్ఆర్ మీద కూడా తిప్పడం జరిగింది అది తెలిసిన కార్యకర్తలు కూడా చాలా మనోళ్ళు కూడా అందరు కూడా ప్రతి అక్కడ ఏరియాకి వెళ్ళి ప్రతి సుమారు రెండు వందల కార్ల మీద అన్వయ్ కూడా వెళ్ళడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకోవాల్సిందిగా చెప్పి తెలియజేస్తున్నాం మేము ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారు మీరు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతున్నారు రాజ్యాంగాన్ని అను అనుకూలంగా మీరు వివరించి ఏదైతే పిఐసీ చైర్మన్ ఉందో అది ప్రతిపక్షాలకు ఇవ్వాల్సిన బాధ్యత మీరు తెలుసుకోవాలి దేశంలో కూడా మొన్న ప్రభుత్వం ఏర్పాటైనాక మోడీ గారి ప్రభుత్వం ఏర్పాటైనాక ఏదైతే వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన ఆ పిఐజీ చైర్మన్ పదవిని మీరు రాహుల్ గారు సూచించిన వ్యక్తికి ఇక్కడ కేసీ వేణుగోపాల్ గారికి ఇవ్వడం జరిగింది మీరు ఆలోచన చేసుకోవాలి ఎట్లయితే మీ అధిష్టాన వర్గం మీరైతే ఏ రకంగా అయితే దేశంలో చేస్తుర్రో ఈ రాష్ట్రంలో కూడా మీరు ఆ రకంగా చేయాల్సిందిగా కోరుకుంటూ